హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our vidya'scookery. ఈరోజు మన వీడియోలో రెసిపీ పాతకాలం స్టైల్లో టిఫిన్స్లోకి కానీ రైస్లోకి కానీ దేనిలోకైనా చాలా చాలా రుచిగా ఉండి పది పదిహేను రోజుల పాటు మనకి ఫ్రిడ్జ్లో చాలా ఫ్రెష్గా ఉండే మంచి టేస్టీ allam chutney. ఈ స్టైల్లో దీన్ని ఒకసారి ప్రిపేర్ చేసి చూడండి. ఒక పది పదిహేను రోజుల పాటు టిఫిన్ చట్నీ కోసం మనకి హైరానే ఉండదు. సో దీనికోసం ముందరగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. అండ్ ఈ చింతపండుని మనం ఒకసారి ఉడికించుకుంటే మనకి పచ్చడి పాడైపోకుండా ఉంటుందండి. సో ఇది పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ఇంచు దాకా అల్లం ముక్కని పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకోవాలి. అల్లం లేతగా ఉంటే మనకి పచ్చడి రుచిగా ఉంటుందండి. మరీ పీచు అల్లం కాకుండా కొంచెం లేతగా ఉండే అల్లాన్ని తీసుకుని పైన చెక్కు తీసేసి ఇలా కొంచెం చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోవడం వల్ల మనం అల్లం ఫాస్ట్గా గ్రైండ్ అయిపోతుంది అండ్ పచ్చడికి ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత మన కారానికి తగ్గ రెండు మూడు పచ్చిమిరపకాయలను కూడా కడుక్కుని కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కారాన్ని అడ్జస్ట్ చేసుకోవాలి. అండ్ పచ్చిమిరపకాయలు ముదురువి కాకుండా లేతవి తీసుకుంటే మనకి రుచి బాగుంటుందండి. ఊరిన తర్వాత అవి ఇంకా రుచిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. కట్ చేసుకుని ఈజీగా నలగడం కోసం కట్ చేశానండి. అండ్ చింతపండుని ఒక్కసారి పొయ్యి మీద పెట్టుకుని మరుగు రానిచ్చుకోవాలి. ఇప్పుడు దీనిలోకి కావాల్సిన పోపుని వేగించుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోవాలి. దానిలో ఒక ముప్పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, ఇంకా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా చాయ్ మినపప్పు వేసుకుని పోపుని వేగించుకోవాలి. ఇందులో ఆవాలు మెంతులతో పాటు చాయ్ మినపప్పు వేసుకోవడం వల్ల పచ్చడి కమ్మగా ఉంటుందండి. అండ్ మన కారానికి తగ్గ ఎండుమిరపకాయలని యాడ్ చేసుకోవాలి. మన కారాన్ని అడ్జస్ట్ చేసుకుని ముందరగా తీసుకున్న పచ్చిమిర్చిని ఇంకా ఇందులో వేసుకునే ఎండుమిర్చిని మనం అడ్జస్ట్ చేసుకోవాలి. పోపుని లో ఫ్లేమ్ మీద ఉంచి ఇందులో వేసిన మెంతి గింజలు ఎర్రబడేదాకా దీన్ని వేగించుకోవాలి. ముందరగా మిరపకాయలు ఫ్రై అయిపోతాయండి. సో వాటిని తీసి పక్కన పెట్టేసుకుని ఇంకొక రెండు నిమిషాల పాటు పోపును వేగించుకుంటే మెంతి గింజ చేదు లేకుండా చక్కగా వేగుతుంది. అండ్ ఇలా వేగిన పోపుని మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసి చల్లారనిచ్చుకోవాలి. అండ్ ఇందులో కొద్దిగా మనకి సెపరేట్ అయిన ఆయిల్లో ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగువ వేసుకుంటే మనకి ఆ వేడికి ఇంగువ కూడా వేగిపోతుంది. వీడియోలో చూపించినట్లుగా మరుగు వచ్చేదాకా చింతపండుని మనం ఉడికించుకోవాలి. తర్వాత చల్లారిన పోపుని ఒక మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పోపుని మరీ ఫైన్గా కాకుండా కొంచెం కోర్స్గా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. పోపు గ్రైండ్ చేసుకునేటప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటే పోపు ఈజీగా గ్రైండ్ అవుతుందండి. సో ఇలా ఒక్కసారి మనం ఇంచుమించుగా ఒక రెండు మూడు పల్సుల దాకా తిప్పుకుంటే ఇలా గ్రైండ్ అయిపోతుంది. ముందరే మరీ ఫైన్ పేస్ట్గా చేసేస్తే మిగతా పచ్చడి అంతా అయ్యేసరికి బాగా గుజ్జులాగా అయిపోతుందండి.
ఇప్పుడు ఈ స్టేజ్లో అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అండ్ తురిమిన బెల్లం ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా వేస్తున్నానండి. మీ తీపిని అడ్జస్ట్ చేసుకునేటట్టు పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. ఇప్పుడు మనం ముందరగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని వేరొక పళ్ళెంలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే వేడి త్వరగా చల్లారుతుంది. అండ్ ఈ చింతపండులో మనకి పిక్కలు ఏమైనా ఉన్నాయేమో, ఇంకా లేకపోతే ఉట్లు కూడా తీసేసుకుని క్లీన్ చేసుకుని ఈ చింతపండు గుజ్జుని మనం అందులోంచి పులుసు ఏమీ బయటికి ఎక్స్ట్రాక్ట్ చేయకుండానే డైరెక్ట్గా నానబెట్టిన చింతపండుని అండ్ వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మనకి పచ్చడిలో మ్యాక్సిమం ఈ చింతపండులో ఉడకబెట్టిన వాటర్లో వేయడం వల్ల పచ్చడి ఎక్కువ రోజులు చెడిపోకుండా ఉంటుందండి వేడి నీళ్ళు వేయడం వల్ల. సో మనం ఎంత వాటర్ కావాలనుకుంటున్నామో అంత వాటర్ని వేసుకుని చింతపండును నానబెట్టుకుంటే ఒకవేళ అవసరమైతే సెపరేట్ చేసుకుని అవసరమైతే మాత్రమే యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మిగిలిన ఇలాంటి చిన్న చిన్న ఉట్లు లాంటివన్నీ సెపరేట్ చేసేసుకుని ఈ పచ్చడిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వేడివేడి ఇడ్లీ కానీ దోశ కానీ ఊతప్పం, రైస్ ఇలా దేనిలోకైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. సో ఎంతో ఈజీగా ఉండే ఈ పాతకాలం నాటి రెసిపీని మీరు కూడా ఈ స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే అల్టిమేట్గా ఉంటుంది, అందరికీ ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే like, share and subscribe. Thank you for watching.